నా పేరు Battula Ramesh Babu, కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం ఇవాంజలిస్టుని, శాంతి సందేశం వాట్సాప్ గ్రూప్ అడ్మిన్ని. ముందుగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ క్రైస్తవ సోదరి సోదరులకు, దైవజనులకు, శాంతి సందేశం వాట్సాప్ గ్రూప్ సభ్యులందరికీ కూడా యేసునామమున వందనాలు తెలియజేస్తున్నాను. ఆంధ్ర, తెలంగాణ క్రైస్తవ వాట్సాప్ గ్రూప్ అడ్మిన్లు మరియు క్రైస్తవ సోదరులు, దైవజనులు అందరూ అడుగుతున్నారు, శ్రమ దినాలు పాటించాలా వద్దా? శ్రమ దినాలు మార్చి ఐదు నుంచి శ్రమ దినాలు ప్రారంభం అవుతాయి. అసలు శ్రమ దినాల గురించి కొద్ది వివరించండి కోరటం జరిగింది. నేను ఈ శ్రమ దినాలు వివరించేటప్పుడు ఎవరి మనోభావాలన్నా దెబ్బతింటే పెద్ద మనసుతో క్షమించగలరు. నా పేరు Battula Ramesh Babu, కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం ఇవాంజలిస్ట్ని, శాంతి సందేశం వాట్సాప్ గ్రూప్ అడ్మిన్ని. నా cell number eight nine seven eight one nine seven two seven four. ఈ వారం మనం మాట్లాడుకునే అంశం, సువార్త అంశం, శ్రమ దినములు. శ్రమ దినములు పాటించాలా వద్దా? మార్చి ఐదు నుండి శ్రమ దినాలు రోజులు ప్రారంభమవుతాయి. వీటి విషయంగా మనం మాట్లాడుతున్నాం. నేను మాట్లాడేటప్పుడు ఎవరు మనోభావాలను దెబ్బతింటే పెద్ద మనసుతో క్షమించగలరు. లెంట్ శ్రమ దినాలు పాటించాలా వద్దా? మార్చి ఐదు నుండి లెంట్ శ్రమ శ్రమ దినాలు రోజులు ప్రారంభమవుతాయి. శ్రమ దినాలు కొన్ని సంఘాలు పాటిస్తాయి, కొన్ని సంఘాలు పాటించవు. లెంట్ శ్రమ దినాలు కొన్ని సంఘాలు పాటిస్తాయి, కొన్ని సంఘాలు పాటించవు. లెంట్ పాటించడం వల్ల కలిగే లాభాలను పాటించే వాళ్ళు పొందాలి. శ్రమ దినాలు లెంట్ పాటించడం వల్ల కలిగే లాభాలను పాటించే వాళ్ళు పొందాలి. పేరుకు నలభై రోజులు భక్తిని పాటించి మిగతా రోజులు భక్తిని పాటించకపోవటం తప్పు. సహోదరా, పేరుకి నలభై రోజులు భక్తిని పాటించి మిగతా రోజులు భక్తిని పాటించకపోవటం తప్పు. కేవలం లెంటు రోజుల్లో పరిశుద్ధంగా భక్తిగా జీవిస్తూ మిగతా రోజుల్లో ఇష్టానుసారంగా జీవించే వాళ్ళు ఫలితాలు లేనివారు. అంజూరపు చెట్టు ఎలా ఎండిపోతుందో అదేవిధంగా ఆత్మీయంగా ఎండిపోతారు. మరొకసారి, కేవలం లెంట్ రోజుల్లో పరిశుద్ధంగా భక్తిగా జీవిస్తూ మిగతా రోజుల్లో ఇష్టానుసారంగా జీవించే వాళ్ళు ఫలితం లేనివారు. అంజూరపు చెట్టు ఎలా ఎండిపోతుందో అదేవిధంగా ఆత్మీయంగా ఎండిపోతారు. దేవుని యందు భయభక్తులు గలవారు సంవత్సరం అంతా మూడు వందల అరవై ఐదు రోజులు పరిశుద్ధంగా భక్తిగా పాలించే వారిగా జీవిస్తారు. మరొకసారి, దేవుని యందు భయభక్తులు గలవారు సంవత్సరం అంతా మూడు వందల అరవై ఐదు రోజులు పరిశుద్ధంగా భక్తిగా జీవించే వారిగా, ఫలించేవారిగా, పరిశుద్ధంగా భక్తిగా ఫలించేవారిగా జీవిస్తారు.
నలభై రోజులు భక్తిగా బలపడటానికి లెంటు పాటిస్తున్నాము అని చెప్పేవారు మంచిది. మీరు ఆధ్యాత్మికంగా బలపడాలని కోరుకుంటున్నాను. అలాగే మిగతా రోజుల్లో ఆ భక్తిని కూడా చూపించాలని, కొనసాగించాలని కోరుకుంటున్నాను. మరొకసారి, నలభై రోజులు భక్తిగా బలపడటానికి లెంటు పాటిస్తున్నాము అని చెప్పేవారు మంచిది అని చెప్పేవారు మంచిది. మీరు ఆధ్యాత్మికంగా బలపడాలని కోరుకుంటున్నాను. అలాగే మిగతా రోజుల్లో ఆ భక్తిని కూడా చూపించాలని, కొనసాగించాలని కోరుకుంటున్నాను. యేసుక్రీస్తు బాప్తిజం తీసుకున్న తర్వాత నలభై రోజులు అరణ్యంలో ఉపవాసం ఉన్నారు. సహోదరా, యేసుక్రీస్తు బాప్తిజం తీసుకున్న తర్వాత నలభై రోజులు అరణ్యంలో ఉపవాసం ఉన్నారు. యేసుక్రీస్తు చనిపోయి తిరిగి లేచి నలభై రోజులు భూమి మీద ఉండి ఆ తర్వాత ఆరోహణమయ్యారు. యేసుక్రీస్తు చనిపోయి తిరిగి లేచి నలభై రోజులు భూమి మీద ఉండి ఆ తర్వాత ఆరోహణమయ్యారు. ఇశ్రాయేలు ప్రజలు అరణ్యంలో నలభై సంవత్సరాలు ప్రయాణం చేశారు. ఇశ్రాయేలు ప్రజలు అరణ్యంలో నలభై సంవత్సరాలు ప్రయాణం చేశారు. నోవాహు కాలంలో నలభై రోజులు జలప్రలయం వచ్చింది. నోవాహు కాలంలో నలభై రోజులు జలప్రలయం వచ్చింది. ఏలియా నలభై రోజులు ప్రయాణం చేశారు. ఏలియా నలభై రోజులు ప్రయాణం చేశాడు. దావీదు ఇశ్రాయేలును నలభై సంవత్సరాలు పరిపాలించాడు. దావీదు ఇశ్రాయేలును నలభై సంవత్సరాలు పరిపాలించాడు. పాత నిబంధనలో తప్పు చేసిన వారికి నలభ నలభై కొరడా దెబ్బలు శిక్ష. పాత నిబంధనలో తప్పు చేసిన వారికి నలభై కొరడా దెబ్బలు శిక్ష. మీ సంఘంలో ఆత్మీయంగా బలపడాలంటే ఈస్టర్, గుడ్ ఫ్రైడే ముందు వచ్చే నలభై రోజుల్లో మాత్రమే సహజంగా కూడుకోవాలని నియమం ఏమీ లేదు. సహోదరా, మీ సంఘంలో ఆత్మీయంగా బలపడాలంటే ఈస్టర్, గుడ్ ఫ్రైడే యందు వచ్చే నలభై రోజుల్లో మాత్రమే సామాజిక సమాజ సామాజికముగా కూడుకోవాలని నియమం ఏమీ లేదు. మే జూన్ మే జూన్లో కూడుకో, తప్పులేదు. సెప్టెంబర్ అక్టోబర్లో కూడుకో, తప్పులేదు. ప్రతిరోజు కూడా కూడుకొని దేవుని ఆధార ఆరాధించండి, తప్పులేదు. అత్యంత దినంలో అధికంగా సామాజికంగా కూడుకోవాలని ప్రయత్నించండి. మే జూన్లో కూడుకో, తప్పులేదు. సెప్టెంబర్ అక్టోబర్లో కూడుకో, తప్పులేదు. ప్రతిరోజు కూడా కూడుకొని దేవుణ్ణి ఆరాధించండి, తప్పులేదు. అత్యంత దినంలో అధికంగా సామాజికంగా కూడుకొని ప్రయత్నించండి.
ప్రేమైన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ క్రైస్తవ సోదరి సోదరులకు మరియు దైవజనులకు మరి క్రైస్తవ వాట్సాప్ గ్రూప్ సభ్యులందరికీ కూడా యేసునామమున వందనాలు తెలియజేస్తున్నాను. ఎవరి మనోభావాలన్నా దెబ్బతింటే పెద్ద మనసుతో క్షమించండి. నలభై రోజులు నలభై రోజులు పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ఏమేం జరిగాయి, ఏమేమి మనం రాసి ఉన్నాయి ఆ పవిత్ర గ్రంథంలో తెలుసుకున్నాం. అయితే నేను నా వ్యక్తిగతంగా, నేను ఎవరిని ఉద్దేశించి అంటలేదు, దయచేసి నా వ్యక్తిగతంగా ఫార్టీ డేస్ లెంట్ శ్రమ దినాలు పాటించడం అనేది జీవితంలో మహోన్నతమైన ఘట్టం. మూడు వందల అరవై రోజులు మనం జీవిస్తున్న ఆయుష్కాలం ఉన్నంత వరకు ఒక ఫార్టీ డేస్ శ్రమ దినాలు మనం పాటించడంలో తప్పే ఉంది? పాటించవచ్చు, నియమనిష్టలతో పాటించవచ్చు. మరి ఫార్టీ డేస్ మరి మన జీసస్ సైతాను శోధనలో అరణ్యంలో గడిపాడు. ఆ ఫార్టీ డేస్ జీసస్ ఎన్ని బాధలు అనుభవించాడు, అన్ని బాధలు మనం అనుభవించకపోయినా ఆ ఫార్టీ డేస్ అనేది నియమనిష్టలతో. నియమనిష్టలు అంటే ఆచారాలు సాంప్రదాయాలు కాదని నేను చెప్పేది. నియమనిష్టలు అంటే హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. నీ హృదయాన్ని శుద్ధీకరించుకొని మానవత్వాన్ని, నిన్ను వల్ల నీ పొరుగువాన్ని ప్రేమించడం, దయాగుణం, క్షమాగుణం, అన్ని గుణాలు, దానగుణం, జాలి గుణం, ప్రేమ, వాత్సల్యం, ఇవన్నీ గుణాలు ఏవైతే మరి సృష్టికర్తకి తనకి ప్రతిరూపంగా మనం సృష్టించాడో ఆ సృష్టికర్తలో ఉన్న సత్ప్రవర్తన, ఉన్నతమైన విలువలు, మానవత్వం, ఇవన్నీ కూడా ఆ ఫార్టీ డేస్ మనం అనుసరించాలి. ఆ ఫార్టీ డేస్లో ఎట్టి పరిస్థితుల్లో కోపానికి నువ్వు లోను కాకూడదు, ఎట్టి పరిస్థితుల్లో కోరికలకు నువ్వు లోను కాకూడదు, ఎట్టి పరిస్థితుల్లో ఎవరి మీద ఈర్ష ఉండకూడదు. నీ మనసు నిర్మలంగా ఉండాలి, నీ మనసు పవిత్రంగా ఉండాలి, నువ్వు హృదయ శుద్ధి కలిగి ఉండాలి ఆ ఫార్టీ డేస్. అయితే ఆ ఫార్టీ డేసే ఈ విధంగా ఉండాలా అంటే ఫార్టీ డేసే కాదండి. ప్రతినిత్యము బైబిల్ వాక్యం చదువుకుంటూ, మరి బల్లారాధనలో పాలుభాగం పొందుతూ, మరి ప్రతి ఆదివారం చర్చికి వెళ్ళి మరి ప్రార్థన చేయటం, ఇవన్నీ కూడా ఆ ఒక్క ఫార్టీ డేసే కాకుండా మూడు వందల అరవై ఐదు రోజులు కూడా అనుసరించాలి. శ్రమ దినాలు పాటించాలా పాటించకూడదా అనేది ఆ వ్యక్తి యొక్క ఆరోగ్య పరిస్థితిని బట్టి, ఆ యొక్క మరి ఏ చర్చికి వెళ్తున్నారో ఆ యొక్క పాస్టర్ గారి యొక్క అమూల్యమైన దివ్యమైన ఆదేశాలను బట్టి ఆధారపడి ఉంటుంది. నాకు తెలిసి నా వ్యక్తిగత అభిప్రాయం, ఫార్టీ డేస్ శ్రమ దినాలు అనుసరించడం ప్రతి మనిషి ప్రతి మనిషికి అది అవసరమే. ఎందుకంటే ఏ ఒక్క పాపం చేయని వాడు ఏ ఒక్కడు లేడని రోమాపత్రికలో పౌలు చెప్పాడు.
క్షణికమైన ఉద్రేకానికి, క్షణికమైన కోపానికి మనం ఎప్పుడు లోనవుతూనే ఉంటాం. మనల్ని మనం సరిదిద్దుకోవాలి అంటే ఒక ప్రాక్టికల్గా, ఒక ఆధ్యాత్మికంగా ఒక ఫార్టీ డేస్ మనం శ్రమ దినాన్ని అనుసరిస్తే ఆ ఫార్టీ డేస్ ఏమవుతుంది? మనలో వ్యాధి నిరోధక శక్తి పెంచుతుంది, బీపీని తగ్గిస్తుంది, షుగర్ని తగ్గిస్తుంది, మన శరీరంలో ఉన్న అనారోగ్య లక్షణాలన్నీ తీసేసి నీ మైండ్ మైండ్ సెట్ ప్రశాంతంగా ఉంటుంది, నిర్మలంగా ఉంటుంది. సృష్టికర్తను నువ్వు ఆరాధించగలుగుతావు, నిన్ను సృష్టించిన సృష్టికర్తను నువ్వు గుర్తించగలుగుతావు. దివ్యమైన పవిత్రమైన బైబిల్ గ్రంథంలో ఉన్న సామెతలే కానీ, కీర్తనలే కానీ, ఏవైతే మరి పరిశుద్ధ గ్రంథాల లేఖనాలు ఉన్నాయో అవన్నీ కూడా నువ్వు చదవటం జరుగుతుంది. బైబిల్ వేదాంత జ్ఞానాన్ని నువ్వు తెలుసుకోగలుగుతావు. ఈ ఫార్టీ డేస్లో మరి దైవజనుడు చెప్పే మాటలన్నీ కూడా నీ హృదయంలోనూ నీ మెదడులోనూ ఫిక్స్ అయిపోయి ఉంటాయి. ఆ ఫార్టీ డేస్ అయిన తర్వాత కూడా నువ్వు నువ్వు ఆధ్యాత్మికంగా దేవుడి విషయంలో ఎంతో బలపడతావు. చాలామంది పాస్టర్స్ అంటారు, ఒక ఫార్టీ డేసే ఉంటే సరిపోద్దా, మరి మిగతా రోజులు వదిలేయచ్చా? మిగతా రోజుల్లో మనం సిగరెట్ తాగొచ్చు, మందు కొట్టొచ్చు, పిచ్చి పిచ్చి పనులు చేయొచ్చు, సైతాను మాటలు మాట్లాడచ్చు, బూతులు మాట్లాడవచ్చు, ఇతరులు ద్వేషించవచ్చు, క్షమాగుణం లేకుండా జీవించవచ్చు, మన ఇష్టానుసారంగా జీవించవచ్చు. ఫార్టీ డేస్ మన నియమంగా ఉండి మిగతా రోజులు ఎలా చేసిన ప కాదండి. తెలిసి తెలవక చేసిన తప్పుల్ని దేవుడు క్షమిస్తాడేమో కానీ తెలిసి చేసిన తప్పుల్ని దేవుడు క్షమించాడు, సృష్టికర్త క్షమించాడు. మరి పరిశుద్ధ గ్రంథం నేను చెప్పడం కాదు, పరిశుద్ధ గ్రంథంలోనే ఉంది. నువ్వు ఫార్టీ డేస్ శ్రమ దినాల్లో నిష్టగా నియమంగా ఉండి ఫార్టీ డేస్ అయిపోయిన తర్వాత లోకానుసారం నువ్వు జీవిస్తే ఆ ఫార్టీ డేస్లో నీకు వచ్చిన పుణ్యం ఏమైనా ఉంటుందనుకుంటున్నావా? ఆ ఫార్టీ డేస్ నువ్వెంతైతే నియమనిష్టలతో ఉన్నావో అదంతా కూడా బూడిదలో అత్తరు పోసి వాసన వస్తుందా? ఎండమావులు నీరు వస్తాయా? చెవిటివాడి ముందు శంఖం ఊతే వినపడుతుందా? నువ్వు ఫార్టీ డేస్ చేసిన నియమం కూడా అంతే. దయచేసి ఎవరు మనోభావాలను దెబ్బతింటే పెద్ద మనసు క్షమించగలరు. దయచేసి ఫార్టీ డేస్ ఒక దశ, ఒక దిశ, ఒక లక్ష్యం. ఆ ఫార్టీ డేస్ ఎలా అయితే నువ్వు అనుసరించావో దానిని ఫార్టీ డేస్ అయిన తర్వాత కూడా అనుదిన ప్రార్థనలోనూ అనుదిన బైబిల్ వాక్యం చదువుతూ నిన్ను వల్ల నీ పొరుగువాన్ని ప్రేమిస్తూ, మానవత్వాన్ని ప్రేమిస్తూ, నీలో కోపాన్ని తీసేసి ఈర్ష, ద్వేష, పగ, ద్వేషం ఏవైతే సైతాను అవలక్షణాలు ఉన్నాయో ఆ ఫార్టీ డేస్లో నువ్వు చేయవు కాబట్టి, అది నియమంగా పెట్టుకున్నావు కాబట్టి ఆ నియమాన్నే ఫార్టీ డేస్ అయిన తర్వాత కూడా నువ్వు అనుసరించగలిగితే హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు, వారు పరలోక రాజ్యంలో స్థానం సంపాదించుకోగలరు. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. ఒక ఫార్టీ డేస్లోనే నువ్వు పరిశుద్ధంగా జీవించటం కాదు, ఆ ఫార్టీ డేస్ తర్వాత దాన్ని మూడు వందల అరవై ఐదు రోజులు కూడా కొనసాగించగలిగితే నీ జీవితం ధన్యం. ప్రియ సహోదరి సోదరులారా, శ్రమ దినాలు పాటించవచ్చా పాటించకూడదా అనే నియమం ఏం లేదు. నీ హృదయ శుద్ధి, నువ్వు నీ హృదయం శుద్ధీకరించి ఆ ఫార్టీ డేస్ శ్రమ దినాలు పాటించి ఆ తర్వాత కూడా అదే నియమములతో అవే పది ఆజ్ఞ టెన్ కమాండర్స్ మనకి ఏవైతే పది ఆజ్ఞలు ఉన్నాయో ఆ పది ఆజ్ఞలు ఫార్టీ డేస్ తర్వాత కూడా అనుసరిస్తే మన జీవితం ధన్యమవుతుంది. తెలుసో తెలవకో అవివేకులు మాట్లాడతారు ఫార్టీ డేస్ చేయవసరం లేదని. అవునండి, నువ్వు పర్ఫెక్ట్గా ఉంటే దేవుడి దేవుడి విషయంలో నీకు ఆ ఫార్టీ డేస్ ఏమో నీకు అవసరం లేదు. ఎందుకంటే నువ్వు ఎవ్రీడే పది ఆజ్ఞలు అనుసరిస్తున్నావు. పది ఆజ్ఞలు ఉన్నాయి కదా పాత నిబంధనలు, టెన్ కమాండర్స్, అవి అనుసరించేటప్పుడు నువ్వు ఫార్టీ డేస్ చేయవసరం లేదు. కానీ అవి అనుసరించలేని వ్యక్తులు, కొన్ని బలహీనతలు లోనైన వాళ్ళు ఈ ఫార్టీ డేస్ నియమనిష్టలతో పాస్టర్ గారు చెప్పినట్టు ఉంటే, దైవజనులు చెప్పినట్టు ఆ నియమం ఫార్టీ డేస్ అయిన తర్వాత కూడా కొనసాగించడం జరుగుతుంది. అందుకనే ఆ శ్రమ దినాలు అనేది ఫార్టీ డేస్ పెట్టారు. తప్పులేదు, పాటించ పాటించడం మరీ మంచిది. పాటించకపోతే పాటించకపోతే అంటే నువ్వు సంవత్సరం అరవై ఐదు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా నువ్వు పరిశుద్ధుడిగా కొనసాగుతున్నప్పుడు శ్రమ దినాలు పాటించవలసిన అవసరం నీకు ఉండదు. కానీ క్షణికమైన బలహీనతలకి లోనయ్యే వ్యక్తులు ఒక నియమం పట్టుకొని ఫార్టీ డేస్ శ్రమ దినాలు అనుసరిస్తే ఆ ఫార్టీ డేస్ అయిన తర్వాత కూడా అదే పరిశుద్ధంగా జీవిస్తారని మరి కొద్దిమంది దైవజనులు ఫార్టీ డేస్ శ్రమ దినాలు అనుసరించాలి, ఇది తప్పనిసరి అని చెప్పడం జరుగుతుంది. అంతేగాని ఇందులో పాటించాలి పాటించకపోవటం అంటూ ఏమీ లేదు. లేనిపోని అపోహలు పెట్టుకోమాకండి. కానీ ఎల్లవేళలా మూడు వందల అరవై ఐదు రోజులు దేవా నా ఆయుష్కాలం ఉన్నంత వరకు నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించు, క్షమాగుణాన్ని, జాలుగుణాన్ని, కరుణని, ఎదుటి ఎదుటి వాళ్ళకి సహాయం చేసే గుణాన్ని, దైవత్వాన్ని నా హృదయంలో ప్రతిష్ఠించు. దేవా, నువ్వు చెప్పిన పది ఆజ్ఞల్ని నా ఆయుష్కాలం అంతా నేను బతికున్నంత వరకు అవి అనుసరించేటట్టు, పరిశుద్ధుడిగా జీవించేటట్టు నా కృపను అనుగ్రహించమని ప్రతిరోజు మీరు ప్రార్థనలో మీరు దేవుని మోకరిస్తే, హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు, వారి హృదయం శుద్ధీకరించబడుతుంది. దయచేసి ఇంతకంటే నేను ఎక్కువ చెప్పలేను. దయచేసి ఈ శ్రమ దినాల గురించి ఎవరికైనా నేను మాట్లాడిన అంశాల్లో మనోభావాలు దెబ్బతింటే పెద్ద మనసుతో క్షమించగలరు. నా పేరు Battula Ramesh Babu, కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం ఇవాంజలిస్ట్ని, శాంతి సందేశం వాట్సాప్ గ్రూప్ అడ్మిన్ని. నా cell number eight nine seven eight one nine seven two seven four. మరొక్కసారి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ క్రైస్తవ సోదరి సోదరులకు, దైవజనులకు అందరికీ యేసునామమున వందనాలు తెలియజేస్తున్నాను.